Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మామిడికాయతో చేసిన రెండు రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. దాంట్లో ఫస్ట్ వచ్చి కోడిగుడ్డు మామిడికాయ, రెండోది వచ్చి వంకాయ మ్యాంగో. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ మామిడికాయలను ఆనియన్స్ అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాము. ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఆనియన్స్ అయితే మనం సాఫ్ట్గా అవ్వనివ్వాలి. సాఫ్ట్గా అయిన తర్వాత వీటిలోనే మనమైతే మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లోనే మనం ఉడికించినాం అనుకోండి, మామిడికాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత దీనిలోనే కొంచెం ధనియా పౌడర్, కారం పొడి, మసాలా, గరం మసాలా, కుడక పొడి అయితే వేసుకున్నాము. వేసుకొని దాన్ని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మళ్ళీ ఫ్రై చేసాము, అంటే సాఫ్ట్ అయ్యేలా చూసాము. నెక్స్ట్ దీంట్లోనైతే నాలుగు ఎగ్స్ అయితే మేము కొట్టి పోసుకున్నాము. నాలుగు ఎగ్స్ వేసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత సైడ్కి తిప్పుకోవాలి. నిజంగా ఈ కొంచెం ఫ్రైని అయితే మేమైతే ఎయిట్ మెంబర్స్ తిన్నాము. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది, అందరికీ కూడా సరిపోయింది ఆ కర్రీ. ఇంకా ఈ ఎగ్ని కూడా మనం ఒక సైడ్ తర్వాత ఒక సైడ్ నెమ్మదిగా తిప్పుకొని ఫ్రై అయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే, అంతే. ఎగ్ ఇంకా మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. సెకండ్ ఇది వచ్చి వంకాయ ఉన్న మామిడికాయ. నిజంగా వంకాయనేమో కూరలలో రారాజు, మన మామిడికాయనేమో పచ్చళ్ళలో రాజా రారాజు. ఇవి రెండు కలిపితే నిజంగా అండి చాలా బాగుంది కర్రీ అయితే. ఫస్ట్ టైం <laughs> ఈ వంటలు చేయడము చూడడము కూడాను. కానీ నిజంగా రెండింటికి రెండు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగా నచ్చింది. మనం వంకాయ కర్రీ అయితే ఎట్లా చేసుకుంటాం అట్లనే చేసుకొని మధ్యలో మనం దీంట్లో మామిడికాయ ముక్కలు అయితే యాడ్ యాడ్ చేసుకోవడం అంతే. ఫైనల్గా అయితే ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.